ఇలా ఎక్కడ జరగదే. నువ్వు ఆపి ప్రతి జంక్షన్లో జనాల్ని పోగేసి నమస్కారాలు పెట్టుకుంటా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది మాట్లాడుతుంది చూడండి. జగన్మోహన్ రెడ్డి జనాల కోసం ప్రతి జంక్షన్లో ఆపుకుంటూ పోతాడని. మేడం, జగన్మోహన్ రెడ్డి జనాల కోసం ఆపాల్సిన పని లేదు. జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తాడని తెలిస్తే జన సముద్రమే వస్తుంది. మీ టీడీపీ నాయకులకి ఇది లేదు, ఈవెన్ మీ చంద్రబాబు నాయుడికి కూడా ఇంత ఫాలోయింగ్ లేక, బయటకు వస్తే ఇంత జనాలు రాక, జగన్ వస్తే జనాలు రావడం చూసి ఓర్చుకోలేక ఆయన్ని బయటికి రాకుండా ఆపేద్దాం అనే ఆలోచనతో ఇలాంటి పన్నాగాలన్నీ పంటున్నారు. ఒక వీడియోలో నువ్వే అన్నావు కదా, ఇది ఫేక్ వీడియో అంటే, ఫేక్ వీడియో అనేది వీడియో టెస్ట్ చేస్తే తెలుస్తుంది ఫేక్ వీడియోనా ఒరిజినల్ వీడియోనా అని. జగన్మోహన్ రెడ్డి కారు కింద పడిన విషయంలో మరి అది టెస్ట్ చేసిన దాకా నువ్వు ఆగాలి కదా. టెస్ట్ చేసి వీడియో అది ఎంతవరకు క్లారిటీయో తెలుసుకొని అప్పుడు నువ్వు అనాలి కదా జగన్మోహన్ రెడ్డి కారు కిందే పడి చనిపోయాడని. అది ఫేక్ వీడియో కాదు తెలీదు. నువ్వు రోజుకి 10 సార్లు చెప్తావు, నీ పేజ్లో ఎన్నిసార్లు అన్నావు జగన్మోహన్ రెడ్డి ఒక వ్యక్తిని చంపేశాడని. అది 4 రోజుల తర్వాత అది ఎట్లా బయటపడ్డది? కారు కింద పడిపోయి తెలిస్తే సోషల్ మీడియా ఏమైనా చిన్నదా తెలియకుండా ఉండడానికి? 4 రోజుల గురించి కన్నప్ప రివ్యూ గురించే నువ్వు అంత వేగంగా రివ్యూ ఇచ్చావు కదా. ఒక మనిషి ప్రాణం వేగంగా రివ్యూ ఇవ్వరా అప్పుడు చెప్పరా? అర్థమైందా? ఇష్టం వచ్చినట్టు వాగితే నిన్నెవరో ట్రాన్స్జెండర్ అన్నట్టు ఉన్నారు, అది తప్పు. అది నిజంగా నువ్వు ట్రాన్స్జెండర్వి.